హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సాయిబాబా గుడికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ గుడిలో చూడండి, బాబా గారి అవతారాలన్నీ విగ్రహాల రూపంలో పెట్టారు. అంతా ఏంటో హడావుడిగా ఉంది కదా. అవునండి, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. అది కూడా సూపర్ స్టార్ కృష్ణ గారి షూటింగ్. ఆయన సాయిబాబా గారి చిత్రంలో ఒక పాట పాడే సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ డాన్స్ మాస్టర్ కృష్ణ గారికి బాబా గారి పాటకి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి ఏంటనేది చెప్తున్నారు. ఆయన అలాగే చేస్తారు. కృష్ణ గారి దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటంటే డైరెక్టర్కి కానీ లేదంటే ఎనీ టెక్నీషియన్కి ఏం కావాలో అది వాళ్ళకి యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తారు. కొంచెం ఎక్కువ తక్కువ కూడా కాదనమాట. అందుకని కృష్ణ గారు అంటే అందరికీ ఫేవరెట్, టెక్నీషియన్స్కి, కో ఆర్టిస్టులకి, అందరికీ. చూడండి, ఆయన ఎంత తన్మయత్వంతో ఎంత బాగా బాబా గారి గురించి పాట పాడుతున్నారు. ఇది ఆడియో ఇక్కడ రైట్స్ ప్రాబ్లం వల్ల నేను ఆడియో ఇవ్వలేకపోతున్నాను. కానీ కృష్ణ గారు తన పని అయిపోయిన తర్వాత వెళ్ళి అలా కూర్చుంటారనమాట ప్రశాంతంగా. ఎవరిని డిస్టర్బ్ చేయరు. ఎవరన్నా ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడితే మాట్లాడతారనమాట. చూడండి ఫ్రెండ్స్, కృష్ణ గారు చక్కగా దూరంగా కూర్చుని ఆయన సీన్ పేపర్ చూసుకుంటూ నెక్స్ట్ ఏం చేయాలి ఎలా అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు లొకేషన్లో. షూటింగ్ లొకేషన్ అంటే ఇలా హడావుడిగా ఉంటుంది friends. Twenty four crafts work చేస్తారు. కృష్ణ గారికి అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఆయన విని డాన్స్ మాస్టర్స్ ఏం చెప్తే అది అబ్జర్వ్ చేసి చేయడం అనేది ఆయన ప్రత్యేకత. నిజంగా అందుకే ఆయన సూపర్ స్టార్ కృష్ణ గారు అయ్యారు. చాలా మంచి మనిషి, లెజెండరీ. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.